Welcome to Citizenforce News. A P C M Chandrababu మరోసారి నంబర్ వన్ అని నిరూపించుకున్నారు. అయితే ఇది రాష్ట్రం గురించో లేదంటే ఇంకేదో కాదండోయ్, దేశంలో రిచెస్ట్ సీఎంగా చంద్రబాబు అగ్రస్థానంలో నిలిచారు. Association for Democratic Reforms A D R, National Election Watch N E W సంస్థలు సంయుక్తంగా విడుదల చేసిన తాజా నివేదికలో ఈ విషయం వెల్లడైంది. దేశవ్యాప్తంగా ముప్పై మంది ముఖ్యమంత్రుల ఆస్తులను విశ్లేషించి ఈ నివేదికను రూపొందించారు. ఈ నివేదిక ప్రకారం చంద్రబాబు మొత్తం ఆస్తుల విలువ ఆయన సతీమణి భువనేశ్వరి ఆస్తులతో కలిపి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలకు పైగా ఉంది. దీంతో ఆయన దేశంలోనే అత్యధిక ఆస్తులు కలిగిన సీఎంగా మొదటి స్థానంలో నిలిచారు. ఈ జాబితాలో అరుణాచల్ ప్రదేశ్ సీఎం పెమా ఖండు మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలకు పైగా ఆస్తులతో రెండో స్థానంలో ఉన్నారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య యాభై ఒక్క కోట్ల రూపాయల ఆస్తులతో మూడో స్థానంలో కొనసాగుతున్నారు. ఇక ముప్పై కోట్ల రూపాయల ఆస్తులతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏడో స్థానంలో నిలిచారు. ఈ జాబితాలో ఒకవైపు అపర కుబేరులు ఉండగా మరోవైపు అత్యంత సాధారణ ఆర్థిక స్థితి కలిగిన ముఖ్యమంత్రులు ఉన్నారు. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కేవలం పదిహేను పాయింట్ మూడు ఎనిమిది లక్షల రూపాయల ఆస్తులతో అందరికంటే చివరి స్థానంలో నిలిచారు. ఆమె తర్వాత ఒమర్ అబ్దుల్లా యాభై ఐదు లక్షల రూపాయలు, కేరళ సీఎం పినరయి విజయన్ ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల రూపాయలతో అత్యల్ప ఆస్తులు కలిగిన సీఎంలుగా ఉన్నారు. దేశంలోని ముప్పై మంది ముఖ్యమంత్రుల సగటు ఆస్తి యాభై నాలుగు పాయింట్ నాలుగు రెండు కోట్ల రూపాయలుగా ఉందని, వారందరి ఉమ్మడి ఆస్తుల విలువ పదహారు వందల ముప్పై రెండు కోట్లుగా ఉందని నివేదిక పేర్కొంది. వీరిలో ఇద్దరు ముఖ్యమంత్రులు బిలియనీర్ల జాబితాను దాటినట్లు తెలిపింది. ఎన్నికల సమయంలో అభ్యర్థులు తమ నామినేషన్లతో పాటు సమర్పించే అఫిడవిట్ల ఆధారంగా ఈ విశ్లేషణ చేసినట్లు ఏడీఆర్ స్పష్టం చేసింది. ప్రస్తుతం రాష్ట్రపతి పాలనలో ఉన్న మణిపూర్ రాష్ట్రాన్ని ఈ విశ్లేషణ నుంచి మినహాయించారు. అన్నింట్లో ముందుండే చంద్రబాబు ఆస్తులు కూడబెట్టడంలోనూ అగ్రస్థానంలో ఉండడం విశేషం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Citizenforce News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.